రాష్ట్ర బీజేపీ నాయకత్వం జిల్లా కమిటీల అధ్యక్షుల ఎంపికపై ఫోకస్ పెట్టింది. ఈ మేరకు ఇరవై ఐదు జిల్లాలకు అధ్యక్షులను ప్రకటించింది. మరో పదమూడు జిల్లాల అధ్యక్షుల నియామకాన్ని పెండింగ్లో పెట్టింది. హైదరాబాద్ అధ్యక్షుడిగా లంక దీపక్ రెడ్డి, అదేవిధంగా జయశంకర్ భూపాలపల్లి అధ్యక్షుడిగా నిశిధర్ రెడ్డి, కామారెడ్డి అధ్యక్షుడిగా నీలం చిన్నరాజులు, హన్మకొండ అధ్యక్షుడిగా కొలను సంతోష్ రెడ్డి, వరంగల్ అధ్యక్షుడిగా గంటా రవికుమార్, నల్గొండ అధ్యక్షుడిగా నాగం వర్షిత్ రెడ్డి, జగిత్యాల అధ్యక్షుడిగా రాచకొండ యాదగిరి బాబులను ఫైనల్ చేసినట్లుగా సమాచారం. కాగా జిల్లా అధ్యక్ష పదవులకు శనివారం పలువురు నామినేషన్లు వేయగా అందులో కొందరు ఆదివారం తమ నామినేషన్లను విత్డ్రా చేసుకున్నారు. అయితే పార్టీ వారి పేర్లు ఇంకా ప్రకటించలేదు. పార్లమెంట్ సమావేశాలు ముగిసేలోగా రాష్ట్రానికి కొత్త చీఫ్ను నియమించాలని పార్టీ భావిస్తోంది. ఆ తర్వాత మిగిలిన జిల్లాలు, మండలాలకు అధ్యక్షులు నియమించే అవకాశం ఉంది. పార్టీ అనుబంధ సంఘాల ప్రెసిడెంట్లు, కార్యవర్గ సభ్యులను కూడా నియమించే ఆలోచనలో ఉన్నారు. ఇక రాష్ట్ర పార్టీ అధ్యక్షుడిగా కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి స్థానంలో కొత్తగా బీసీ వర్గాలకు ఈ పదవి ఇవ్వాలని పార్టీ అధిష్టానం ఆలోచిస్తున్నట్లు సమాచారం. అనేక మందితో